నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. తెలంగాణ వ్యాప్తంగా రైతుల సంబరాలు అంబరాన్నంటే గత ప్రభుత్వాలు చేయలేని పనిని కాంగ్రెస్ సర్కార్ చేసి చూపించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొదటి విడత ప్రకటించిన జాబితాలో వారి రుణాలు మాఫీ కావడంతో రైతులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. లక్ష రూపాయలు తీసుకున్న రైతుల రుణాలు మాఫీ కావడంతో సంతోషం వ్యక్తం చేశారు. వారి వ్యవసాయ క్షేత్రంలోని నారుమడుల్లో సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు చేశారు. ఇక రాష్ట్రంలో మూడు రోజుల పాటు రుణమాఫీ సంబరాలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు రైతులతో కలిసి సంబరాల్లో పాల్గొనబోతున్నారు.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం లక్ష రూపాయల రుణమాఫీ నిధులు తెలంగాణ రైతుల అకౌంట్స్ లో జమయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించారు. తొలి విడతలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసింది ప్రభుత్వం. ఈ మేరకు ఇవాళ పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసింది సర్కార్. మూడు విడతల్లో కలిపి రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల మేర రైతు ఖాతాల్లో వేయనుంది. కాంగ్రెస్ మాట ఇస్తే శిలాశాసనమని మరోసారి రుజువైందన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని కాలయాపన చేసిందని విమర్శించారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరుతో ప్రకటించామని, ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని, ఆ మేరకు రాహుల్ గాంధీతో సభ నిర్వహిస్తామన్నారు. రైతుల రుణమాఫీని మూడు విడతల్లో ఆగస్టు నెల పూర్తి కాకముందే నెరవేరుస్తామన్నారు రేవంత్ రెడ్డి. రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రం దేశానికి రోల్ మోడల్ గా నిలుస్తోందన్నారు సీఎం రేవంత్.
ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది. పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు. ప్రజలకు ముఖ్యమంత్రులన్నా ప్రభుత్వం అన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులున్నా కూడా ఆనాడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినరు. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనరో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు. రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప ఈనాడు దేశంలోనే ఆదర్శం. ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు ఈ దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్ గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించినాం.
రైతులకు ఇది ఒక పండుగ రోజని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రుణమాఫీ అమలు చేస్తామన్నారు. ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ అమలు జరుగుతోందన్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అమలు చేస్తామని సీఎం హామీ ఇచ్చారని, ఆ మేరకు అమలు చేస్తున్నామని చెప్పారు తుమ్మల నాగేశ్వరరావు.
ఎంతో మంది ఎన్నో రకాలుగా దీన్ని అపహాస్యం చేసినప్పటికీ, అవహేళన చేసినప్పటికీ, ఇది కాదు, జరగదు అని చెప్పి వాళ్ళు నిర్ధారణకు వచ్చి పెద్ద పెద్ద షరతులు పెట్టుకున్నారు. వాళ్ళు పదవులే కోల్పోయేటటువంటి రీతిలో వాళ్ళు సవాళ్ళు విసిరారు. వాటినన్నింటినీ కాదని క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గత ప్రభుత్వ కాలంలో అనిశ్చితమైనటువంటి పాలన, అవగాహన లేనటువంటి పాలన, అవినీతి పాలన వల్ల ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనప్పటికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని బహిరంగ సభల్లో రైతులోకానికి మీరు ఇచ్చినటువంటి భరోసా, దానికి అనుగుణంగానే రైతులు నమ్మి మనకి అధికారం ఇచ్చారు. తద్వారా మన ఆశీర్వదించారు.
రైతు రుణమాఫీపై బ్యాంకర్లకు పలు సూచనలు చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రైతు రుణమాఫీపై ప్రజాభవన్లో బ్యాంకర్లతో ఆయన సమావేశమయ్యారు. ప్రభుత్వ డబ్బును రుణమాఫీకి మాత్రమే వినియోగించాలని హెచ్చరించారు. చిన్న పొరపాటు సైతం జరగకూడదన్నారు deputy C M.
Long pending dues ఉంటే you go for the O T S, one time settlement. What is one time settlement? You try to reduce the amount and take the money from a promoter. ఇక్కడ థర్టీ వన్ థౌసండ్ క్రోర్స్ ఉంటే కూడా we are not ask for the one time settlement, we are paying total amount. ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే ఇన్ని రోజులు పెండింగ్ ఉంటే state government you have to appreciate that they are not ask for the one time settlement. ఒకవేళ అడుగుంటే వేరే రకంగా ఉండేది, అడగకుండా కూడా చేస్తా ఉన్నారు.
True ట్రూ సార్, ఇది వాస్తవం sir.
మీరు State government so magnanimous.
C M Revanth సర్కార్పై BRS working president Twitter వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ పేరిట తెలంగాణ రైతులను రేవంత్ మరోసారి మోసం చేస్తున్నారని ఆరోపించారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధుల్లో నుంచి ఏడు వేల కోట్లు రుణమాఫీకి దారి మళ్లించారు అంటూ విమర్శించారు ఆయన. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం విదిల్చి రుణమాఫీ చేస్తున్నామని పోజులు కొడుతున్నారని అన్నారు. నలభై లక్షల రూపాయల పైచిలుకు రైతులు లక్ష రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందిని మాత్రమే ఎలా ఎంపిక చేస్తారంటూ ప్రశ్నించారు ఆయన. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలలో కేసీఆర్ సర్కారు రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హత పొందారా అంటూ నిలదీశారు కేటీఆర్. రెండు వేల పద్దెనిమిదిలో అదే లక్షలోపు రుణమాఫీకి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అంచనా కాగా మొత్తం లబ్ధిదారుల సంఖ్య సుమారు ముప్పై ఏడు లక్షలుగా ఉందన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా రెండు లక్షల రూపాయల వరకు ఉన్న పంట రుణాలన్నీ కూడా వెంటనే మాఫీ చేయాలి. అర్హులైన అందరు రైతులకు రైతు బంధు విడుదల చేయాలన్నారు కేటీఆర్. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల పురోగతిపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. జిల్లా సాగునీటి ప్రాజెక్టులపైన ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. కొడంగల్లో ఫిష్ మార్కెట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్దం చేయాలని ఆదేశాలిచ్చారు. మద్దూరు రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణంపై సూచనలు చేశారు. ఇక నుంచి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల పురోగతిపై ప్రతి నాలుగు వారాలకోసారి రివ్యూ నిర్వహిస్తానని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై మూడున ప్రారంభం కాబోతున్నాయి. ఇరవై నాలుగు నుంచి మండలి సమావేశం కానుంది. ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. పది రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్దమైనట్టుగా సమాచారం. తెలంగాణలో ప్రభుత్వం డిసెంబర్లోనే ఏర్పడిన కేంద్ర ప్రభుత్వం పూర్తి బడ్జెట్ ప్రకారం రాష్ట్ర బడ్జెట్ రూపొందించాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన మరుసటి రోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ అసెంబ్లీ సెషన్స్ లోనే రైతు భరోసా, are and are చట్టం రద్దు, తెలంగాణ లోగో, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు సహా పలు బిల్లులపై ప్రభుత్వం చర్చించనున్నట్టుగా సమాచారం. అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనున ప్రారంభిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. సచివాలయంలో మున్సిపల్ కమిషనర్లతో అన్నా క్యాంటీన్స్ పై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధరల్లో ఎలాంటి మార్పు ఉండబోదని నారాయణ స్పష్టం చేశారు. అన్నా క్యాంటీన్ బిల్డింగ్ నిర్మాణాలను వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్టుగా తెలిపారు మంత్రి నారాయణ.
కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరియట్ పెట్టారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్గా పెట్టుకున్నారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవటానికి పెట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్మాణం చేశారు. దాంట్లో ఉన్న ఆ డైనింగ్ టేబుల్స్ అన్ని తీసేశారు. కొన్ని దగ్గర ఆ డైనింగ్ టేబుల్స్ తీసి మిద్దె పైన వేస్తున్నారు. నేను ఈ మధ్య కొన్ని దగ్గర విజిట్ చేస్తే వాటికంతా కొన్ని మరామతులు చేయాల్సింది, దానికి టెండర్లు ఇచ్చాము. కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది, కొన్నిట్లో వర్క్ జరగబోతూ ఉంది. బహుశా ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు పదికి పూర్తి అయ్యేటట్టుగా ఆదేశించాం. ఆగస్టు పదవ తేదీకి.
ఆంధ్రప్రదేశ్ను రాజధాని లేని రాష్ట్రంగా వైసీపీ మార్చిందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విమర్శించారు. రాష్ట్ర సచివాలయం ఉంది అనే విషయాన్ని నాటి సీఎం జగన్ మరిచిపోయారంటూ ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసన్నారు. అక్కడ నిలిచిన నిర్మాణ పనులన్నీ మళ్లీ మొదలు పెడుతున్నట్టుగా చెప్పారు. కాలం గడిచే కొద్దీ నిర్మాణ వ్యయం కూడా పెరిగిందన్నారు. అమరావతి రాజధాని పనులు త్వరితగతిన జరుగుతాయన్నారు మంత్రి ఆనం.
ఏ దేశం ఏ రాష్ట్రం కూడా రాజధాని లేకుండా ఉండదు. అటువంటి రాజధాని లేని రాష్ట్రంగా ఐదు సంవత్సరాల కాలం కనీసం సెక్రటరియట్కు పోతే పొరపాటున ఏమన్నా మీడియా ఎక్కడైనా రాజధాని సెక్రటరియట్కు వచ్చారు ముఖ్యమంత్రి అంటారని ఆ మాట కూడా రానివ్వకుండా చేసుకోవడానికి నాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సెక్రటరియటే మానేశారు. సెక్రటరియట్ అనేది ఉందనేదే మర్చిపోయారు. ఆయనే మర్చిపోయాక ఆయన మంత్రివర్గ సహచరులు సెక్రటరియట్కు వచ్చేటువంటి అవకాశమే లేదు.
శ్వేతపత్రాలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు నాలుగు శ్వేతపత్రాలు విడుదల చేసిన ఎన్డీఏ సర్కార్ మిగిలిన మూడు శ్వేతపత్రాలను అసెంబ్లీ వేదికగా విడుదల చేయాలని నిర్ణయించింది. శాంతి భద్రతలు, ఆర్థిక, ఎక్సైజ్ శాఖల శ్వేతపత్రాలను అసెంబ్లీలో రిలీజ్ చేసి వాటిపైన చర్చించే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య రాళ్లదాడి జరిగింది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి మిథున్ రెడ్డి వెళ్లగా టీడీపీ కార్యకర్తలు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. ఈ క్రమంలో వైసీపీ టీడీపీ కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. ఎంపీ మిథున్ రెడ్డికి చెందిన కార్లను టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆందోళనకారులను చెదరగొట్టి ఇరు వర్గాలను అదుపులోకి తీసుకొచ్చేందుకు యత్నించారు. ప్రభుత్వంపై వైసీపీ నేతలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు. పుంగనూరులో వైసీపీ శ్రేణుల దాడి ఘటనపై హోంమంత్రి స్పందించారు. టీడీపీ, జనసేన శ్రేణులు అప్రమత్తంగా ఉండాలన్నారు. అధికారంలో ఉన్నప్పుడు సంయమనం పాటించాల్సిన బాధ్యత టీడీపీ, జనసేన శ్రేణులపైన ఉందన్నారు. సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎవ్వరూ ప్రవర్తించినా చట్టం తన పని తాను చేసుకు వెళ్తుందన్నారు అనిత.
చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద ఆయన్ని ఈవెన్ నగర బహిష్కరణ అన్న రకంగా కూడా ఆయన్ని ట్రీట్ చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఈ రోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు సంయమనం పాటించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే తీరులో ఉన్నారు, ఏ రకంగానైనా బురద జల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే కోడికత్తి శ్రీని డ్రామా ఆడి ఒక్కసారి సీఎం కుర్చీలో కూర్చున్నారు, మళ్ళా గులకరాయి డ్రామా ఆడి మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోవడానికి కూడా సిద్ధపడ్డ వ్యక్తులు వాళ్ళు.
కూటమి ప్రభుత్వం హింస, దాడులను ప్రోత్సహిస్తోందని ఎంపీ మిథున్ రెడ్డి ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్ ప్రోద్బలంతోనే దాడులు జరిగాయని విమర్శించారు ఆయన. రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగనూరులో విధ్వంసాన్ని సృష్టిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ శ్రీకారం చుట్టిన ఈ దాడులు మంచి ఒరవడి కాదన్నారు. పార్టీ క్యాడర్కు అండగా ఉంటామన్నారు మిథున్ రెడ్డి.
అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ఇది మంచి ఒరవడి కాదు. ఈ రోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే, ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ డైరెక్షన్ లో ఈ రోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము, క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా. ఒకటైతే.
ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయన్నారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. కూటమి పాలనలో ఎన్నో దారుణాలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయని అన్నారు. రషీద్ హత్యపై ఎస్పీ తీరు సరికాదన్నారు ఆయన. రేపు రషీద్ కుటుంబ సభ్యులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారని తెలిపారు. ప్రజాప్రతినిధి తన నియోజకవర్గంలో తిరగలేని దారుణమైన పరిస్థితి ఉందంటూ మండిపడ్డారు కాకాని గోవర్ధన్.
ఎవరు ఏమీ చెయ్యలేరనేటువంటి ధీమా, ధైర్యం ఏ స్థాయిలో ఉంటే నిన్న రషీద్ అనేటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జిలాని అనేటువంటి నాయకుడు హత్య చేశాడనేటువంటిది మనందరం చూసాం. రషీద్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు హత్య కావించబడ్డాడో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి ధైర్యం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పర్యటించడం జరుగుతుంది రేపటి రోజు. లోక్సభ సభ్యుడు, ప్రజాప్రతినిధి తనకు సంబంధించినటువంటి ప్రాంతాలకు ఎక్కడికి వెళ్ళడానికి లేదా, ఎవరిని పరామర్శించడానికి.
ఆదిలాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ పై బీఆర్ఎస్ పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. దీంతో జహీర్ రంజానీ వైస్ చైర్మన్ గా పదవి కోల్పోయారు. Adilabad municipal vice chairman Zaheer Ramzani Congress పార్టీలో చేరడంతో బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టింది. అవిశ్వాసానికి మద్దతుగా ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు చేతులెత్తారు. అవిశ్వాస సమావేశానికి వైస్ చైర్మన్, కాంగ్రెస్ కౌన్సిలర్లు గైర్హాజరయ్యారు. బీఆర్ఎస్, బీజేపీ వైస్ చైర్మన్ పై అవిశ్వాసం నోటీసు ఇచ్చారు. అవిశ్వాసంలో నెగ్గటంతో టపాసులు పేల్చి స్వీట్లు పంచుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ఎమ్మెల్సీ కవిత ఆరోగ్యంపై రౌజ్ అవెన్యూ కోర్టు కీలక ఆదేశాలిచ్చింది. కవితను మెడికల్ చెకప్ కోసం ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్ కు రిఫర్ చేసింది. కవిత ఆరోగ్యంపై రిపోర్టు ఇవ్వాలని సూచించింది. కాగా ఇటీవల కవిత బెయిల్ పిటిషన్పై విచారించిన ధర్మాసనం ఆమె జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల ఇరవై రెండు వరకు పొడిగిస్తున్నట్టుగా ప్రకటించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో అరెస్టైన కవిత జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా ప్రస్తుతం ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉన్నారు. ఈ స్కామ్ కు సంబంధించి మొదట కవితపై ఈడీ కేసు నమోదు చేయగా తర్వాత సీబీఐ సైతం ఎంటర్ అయింది. ఈ కేసుల్లో బెయిల్ కోసం కవిత ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
నిరుద్యోగులు చెప్పిన సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్తామని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. బేగంపేట టూరిజం ప్లాజాలో నిరుద్యోగులతో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ భేటీ అయ్యారు. నిరుద్యోగులు కోరుకునే విధంగా సానుకూలమైన ప్రకటన వచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. రానున్న రోజుల్లో సమస్యలు రాకుండా శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు బల్మూరి వెంకట్.
సుమారు నాలుగు లక్షల మంది మళ్లీ టెట్ అప్లై చేసుకుంటూ మరొక అవకాశం టెట్ కల్పించాలని విజ్ఞప్తి చేస్తే ఆ రోజు మే జూన్ లో ఉన్న డిఎస్సిని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. పోస్ట్ పోన్ చేయడంతో టీజీపీఎస్సీ అప్పటికే డేట్స్ ఇచ్చింది కాబట్టి ఈ డేట్స్ అవనేటి దగ్గర అంటే వారం రోజుల వ్యవధిలో వచ్చే ఒక పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటి జెన్యూన్ డిమాండ్ కాబట్టి ఆ డేట్స్ అనేవి దగ్గర ఉన్నాయి, చదువుకునే అవకాశం కల్పించాలి, చదువుకోనికి సమయం లేదు అని చెప్పి అది ప్రభుత్వం దృష్టి. గతంలో కూడా ఇదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఇప్పుడు కూడా అదే సమస్య ఉత్పన్నమైంది కాబట్టి ఆ గ్రూప్ టూ పోస్ట్ పోన్మెంట్ పైన ఏదైతే ముఖ్యంగా తొంభై
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రోజు డీఎస్సీ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. వచ్చే నెల ఐదో తేదీ వరకు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. రోజుకు ఇరవై ఆరు వేల మంది చొప్పున పరీక్షలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. పరీక్షా సమయానికి పది నిమిషాల ముందే ఎగ్జామ్ సెంటర్ల గేట్లను అధికారులు మూసివేశారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే లోపలికి అనుమతించారు. డీఎస్సీ పరీక్షలు ఆన్లైన్ విధానంలో జరగటం ఇదే మొదటిసారి కావటం విశేషం. రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల యాభై ఆరు పోస్టులతో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ మేరకు ఈ రోజు కొంతమంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. నార్సింగ్ డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. డ్రగ్స్ కేసులో ఇరవై మంది పేర్లను రిమాండ్ రిపోర్టులో చేర్చారు పోలీసులు. నిందితుల్లో ఏడుగురు డ్రగ్ పెడ్లర్లు కాగా పదమూడు మంది వినియోగదారులున్నట్టుగా గుర్తించారు. ఏ టెన్ గా సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పేరును చేర్చారు. డ్రగ్స్ సరఫరా నైజీరియా నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి హైదరాబాద్ టు ఏపీకి చేరుతున్నట్టుగా గుర్తించారు. డ్రగ్స్ సరఫరాకు కింగ్ పిన్ గా నైజీరియాకు చెందిన ఎబూకా ఉన్నట్టుగా గుర్తించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన వరుణ్, గౌతమ్, షరీఫ్ ద్వారా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. గొర్రెల స్కామ్లో ఏసీబీ అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు ఏసీబీ అధికారులు రైతులను పిలిపించారు. పల్నాడు, ప్రకాశం జిల్లాల నుంచి ఏసీబీ ప్రధాన కార్యాలయానికి రైతులు చేరుకున్నారు. గొర్రెల స్కీమ్కు ఎన్ని యూనిట్లు ఇచ్చారు, కాంట్రాక్టర్లు ఎలా మోసం చేశారు అన్న విషయాలపైన రైతుల నుంచి ఆరా తీశారు ఏసీబీ అధికారులు. ఇప్పటికే గొర్రెల స్కీమ్లో ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్టుగా ఏసీబీ గుర్తించింది. కాంట్రాక్టర్తో పాటు గొర్రెల స్కామ్లో మరో పది మంది ఉన్నట్టుగా నిర్ధారించారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం కుదిపేస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పెద్దవాగు ఉప్పొంగుతోంది. నారాయణపురం వరద నీటిలో ముప్పై మంది చిక్కుకుపోయారు. సాయం కోసం ఎదురు చూస్తున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు.
ఎన్డీఆర్ఎఫ్ సహాయక బృందాలు వీరిని రక్షించారు. రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ప్రాణ నష్టం జరగకుండా చూడాలి అని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం రెండు హెలికాప్టర్స్ తో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలను మొదలుపెట్టారు. వరదలో చిక్కుకున్న వారిని వ్యవసాయ కళాశాలకు తరలించారు. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లను ఎత్తివేయడంతో కట్టపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది.
ఇద్దరు వెళ్తున్నారండి పెత్తం దీన్ని కదా. ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు.
ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ పట్టాలు తప్పింది. మధ్యాహ్నం సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో నలుగురు ప్రయాణికులు మృతి చెందగా పలువురు గాయపడినట్టుగా తెలుస్తోంది. ఈ రైలు బుధవారం రాత్రి చండీగఢ్ స్టేషన్ నుంచి అసోంలోని డిబ్రూగఢ్ కు బయలుదేరింది. గురువారం మధ్యాహ్నం యూపీలోని జులాహీ రైల్వే స్టేషన్ కు కొన్ని కిలోమీటర్ల దూరంలో ప్రమాదానికి గురైంది. నాలుగు ఏసీ బోగీలు సహా పన్నెండు బోగీలు పట్టాలు తప్పాయి. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు, అధికారులు హుటాహుటిన అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద ఘటనపై రైల్వే శాఖ విచారణకు ఆదేశించింది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత యూపీ బీజేపీ యూనిట్లో కలకలం కొనసాగుతూనే ఉంది. యూపీ ప్రభుత్వంలో లుకలుకలు బయటపడుతున్న వేళ బీజేపీకి మాన్సూన్ ఆఫర్ ఇచ్చారు అఖిలేష్ యాదవ్. వంద మందిని తీసుకొచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయండి అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ ను ఉద్దేశిస్తూ ఈ పోస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో ఎనభై సీట్లకు గాను బీజేపీ ముప్పై మూడు చోట్ల మాత్రమే విజయాన్ని సాధించింది. యోగి తప్పిదాలతోనే పార్టీకి తీవ్ర నష్టం జరిగిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే జేపీ నడ్డాతో కేశవ్ మౌర్య భేటీ కావటం చర్చనీయాంశంగా మారింది. నీట్ యూజీ పరీక్ష పవిత్రత దెబ్బతిందని గుర్తిస్తేనే రీటెస్టుకు ఆదేశించగలమని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. అక్రమాలు, లీక్పై దాఖలైన పిటిషన్లపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు బీహార్ పోలీసుల నివేదిక, కమిటీ నివేదికలను పరిశీలిస్తామన్నారు సీజేఐ. సామాజిక పరిణామాల దృష్ట్యా నీట్ పరీక్షకు సంబంధించిన పిటిషన్ల విచారణకు తాము ప్రాముఖ్యత ఇస్తామని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో కోర్టు నుంచి ఎలాంటి తీర్పు వస్తుందో అని లక్షలాది మంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారని సీజేఐ తెలిపారు. అలాగే పిటిషనర్లకు వచ్చిన కనీస మార్కులపైన సమాచారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సెంటర్ల వారీగా నీట్ యూజీ పరీక్ష ఫలితాలను వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అనంతరం విచారణను సోమవారానికి వాయిదా వేసింది supreme court. NEET U G paper leak కేసులో పాట్నా ఎయిమ్స్ డాక్టర్ల పాత్ర ఉన్నట్టుగా సీబీఐ గుర్తించింది. ఈ కేసులో నలుగురు ఎయిమ్స్ డాక్టర్లను సీబీఐ అరెస్ట్ చేసింది. చందన్ సింగ్, రాహుల్ ఆనంద్, కరణ్ జైన్, కుమార్ సాను అరెస్ట్ చేశారు సీబీఐ అధికారులు. నలుగురు నిందితులు పేపర్ లీక్ లో కీలక పాత్ర పోషించినట్టుగా గుర్తించారు.
ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ తల్లి మనోరమను పూణే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లైసెన్స్ గన్ను దుర్వినియోగం చేశారంటూ మనోరమ ఖేడ్కర్ పై ఆరోపణలున్నాయి. భూ వివాదంలో గన్ చూపిస్తూ బెదిరించారు మనోరమ ఖేడ్కర్. అంతకుముందు ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని కోరి వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. పూజా ఖేడ్కర్ వ్యవహారం నడుస్తూ ఉండగానే ఆమె తల్లి మనోరమ ఖేడ్కర్ గన్ చూపిస్తూ బెదిరిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో పూణే పోలీసులు మనోరమ ఖేడ్కర్ పై కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి పరారీలో ఉన్న మనోరమ ఖేడ్కర్ ను పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. ఛత్రపతి శివాజీ వినియోగించిన వాగ్నక్ భారత్కొచ్చింది. లండన్ మ్యూజియం నుంచి బుధవారం తీసుకొచ్చినట్టుగా కేంద్ర మంత్రి సుధీర్ ముంగటివార్ తెలిపారు. ఈ వ్యాఘ్నక్ ను రేపటి నుంచి మ్యూజియంలో ఏడు నెలల పాటు ప్రదర్శనకు ఉంచబోతున్నట్టుగా తెలిపారు. పులి పంజా ఆకారంలో ఉండే వాగ్నక్ ను లోహంతో తయారు చేశారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో బీజాపూర్ సామ్రాజ్య సైన్యాధిపతి అఫ్జల్ ఖాన్ ను చంపడానికి శివాజీ ఈ వాగ్నక్ ను ఉపయోగించారని చరిత్ర చెబుతోంది. కాలక్రమంలో ఈ చారిత్రక వస్తువు బ్రిటన్ కు చేరుకుంది. లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో దీన్ని ప్రదర్శనకుంచారు. అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ఈ ఆయుధం భారత్కు చేరుకుంది. బుల్లెట్ ప్రూఫ్ కవర్లో ఉంచి ఈ ఆయుధాన్ని భద్రంగా భారత్కు తీసుకొచ్చారు. అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కు కరోనా పాజిటివ్ అని తేలింది. బుధవారం ఆయనకు కోవిడ్ పాజిటివ్ అని వైద్యులు నిర్ధారించారు. ఏదైనా పెద్ద అనారోగ్యం చుట్టుముడితే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటానంటూ అధ్యక్షుడు బైడెన్ అంతకు మునిపే ప్రకటించారు. లాస్ వేగాస్ లో పలు ఎన్నికల మీటింగ్స్ లో కూడా బైడెన్ పాల్గొనాల్సి ఉంది. తొలి సమావేశం సందర్భంగా ఆవిడ కోవిడ్ బారిన పడినట్టుగా వెలుగులోకి వచ్చింది. దీంతో సమావేశం వెంటనే ముగించుకుని ఆయన సెల్ఫ్ ఐసోలేషన్ కోసం డెలావర్లోని తన బీచ్ హౌస్ కు వెళ్లిపోయారు. సోషల్ మీడియాపై మూవీ అసోసియేషన్ సభ్యులు డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. నటులపై శృతి మించే విధంగా సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్స్ చేస్తున్నారని వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరారు. రెండు వందల ఛానళ్లను గుర్తించామని, ఇప్పటికే ఇరవై ఐదు ఛానల్స్ పై బ్యాన్ వేశామని అన్నారు. సైబర్ నేరాలపైన ప్రత్యేక కమిటీ వేస్తామన్నారు. సినీ రంగంలోకి కొత్తగా వచ్చేవారు సైతం ఈ విషయాలను గుర్తుంచుకోవాలన్నారు మూవీ అసోసియేషన్ సభ్యులు.
ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్స్, మేమ్స్ కానివ్వండి, ఏదైతే శృతి మించిపోతున్నాయో కొన్ని అందంగా ఉంటాయి. ఇందాక ఒక ఆయన క్వశ్చన్ అడిగారు, ఏంటండి దీని గురించి మీరు ఎలా తీసుకుంటారు, ఎలా చేయబోతున్నారని. సార్, ఏదైనా మీరేసే ట్రోల్ కానివ్వండి, మీరేసే మేం కాని కానివ్వండి, అది నేను నవ్వుకునేలా ఉండాలి. మీ స్వాతంత్రం అలాంటిది. నాకు తెలిసి మన తెలుగు వాళ్ళకి అంత దారుణంగా ఇంత దిగజారిపోయే సంస్కృతి ఎప్పుడూ లేదు. ఇది మా అసోసియేషన్ మాత్రమే కాదు, జనం అందరికీ కూడా మంచిది కాదు. సో అంటే చేసేవాళ్ళు ఒక ఒక లెవెల్ వరకు నేను తట్టుకోగలుగుతా, కానీ ఏమైపోతుంది, వీళ్ళని వదిలేసి ఇంట్లో వాళ్ళ మీద కూడా వెళ్ళిపోతున్నారు, పెళ్ళాం మీదకి వెళ్ళిపోతున్నారు, పిల్లల మీదకి వెళ్ళిపోతున్నారు, ఇంక వీలైతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతున్నారు. ఇది డెఫినెట్గా మంచి పరిణామం కాదు.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరో కొత్త మైలురాయిని చేరుకున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలతో నష్టాల్లో ప్రారంభమైన సూచీలు తర్వాత నెమ్మదిగా కోలుకుని భారీ లాభాల్లోకి దూసుకెళ్లాయి. ఈ క్రమంలో సెన్సెక్స్ తొలిసారి ఎనభై ఒక్క వేల మైలురాయిని అందుకోగా నిఫ్టీ సైతం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మార్కును దాటింది. రెండు సూచీలు రికార్డు గరిష్టాల వద్ద ముగిశాయి. సెన్సెక్స్ ఆరంభంలో కాసేపు నష్టాల్లో కొనసాగినా మధ్యాహ్నం తర్వాత కొనుగోళ్ల ఉత్సాహంతో లాభాల బాట పట్టింది. ఇంట్రాడేలో ఎనభై ఒక్క వేల ఐదు వందల ఇరవై రెండు పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. చివరికి ఆరు వందల ఇరవై ఆరు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల మూడు వందల నలభై మూడు పాయింట్స్ వద్ద ముగిసింది. అటు నిఫ్టీ ఇంట్రాడేలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పాయింట్స్ వద్ద గరిష్టాన్ని తాకింది. చివరికి నూట ఎనభై ఏడు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.